బాడీకి.
Hi friends, welcome to my channel ismart vlogs అండి.
okay, ఎండలో కూర్చోండి, నేను చెప్పినవి వాడండి.
మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను.
ఒక నైంటీ డేస్ టైం పడుతుంది, మొత్తం క్యూర్ అవుతుంది.
నేను తీసుకునే రెండు గ్లాసులు మీకు చూపిస్తున్నాను అన్నమాట.
ఓకే. ఓకే సార్.
ఇదైతే షేక్ అండి, ఎప్రెస్ ముందు తాగేస్తాను. నేను రోజు క్లబ్కి వెళ్తానండి. నేను బాగా వెయిట్ లాస్ అయ్యాను, మజిల్ పెంచుకున్నాను. అలాగే అంటే నా ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గించుకున్నాను. నేనైతే ఆరోగ్యంగా ఉన్నానండి. మీ అందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచాలని చిన్న వీడియో అన్నమాట. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎలా ఎలా సన్నగా అయ్యారండి, మీరు తాగేది ఏంటండి అన్న ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ పెడతానండి, మీరు కాల్ చేయొచ్చు. నేను ఏం తాగుతున్నాను, నా ఆరోగ్యం ఎలా సరి చేసుకున్నాను అన్నది మీ అందరికీ చెప్తానండి. నా వాయిస్ మీ హౌస్ అవ్వాలనేసి ఇందులో ఒక కొటేషన్ ఉందన్నమాట. మనం చెప్పే మాటే వాళ్ళ హౌస్ అవ్వాలి. చాలామంది అనారోగ్యాలతో బాధ బాధపడుతూ ఉన్నారు అనేసి చెప్తారండి అక్కడ క్లాసులు. అలానే నేను ట్రైనింగ్కి వెళ్ళానండి నిడదవోలు. ట్రైనింగ్ కూడా చూపించానండి. భోజనాలు చేస్తున్నాం అక్కడ. ఇప్పుడు చూపించింది అయితే ఎప్రెస్ అండి. షేక్ తాగేసాను మా మేడం. అలానే ఇదైతే లైఫ్ స్టైల్ డే అని జరుగుతుందండి. ఒక్కో ఈవెంట్ ఒక్కొక్క మన లైఫ్ చేంజ్ చేయడానికి పనికొస్తుందని అనుకుంటున్నానండి. అందరూ అభిప్రాయాలు అంటే అందరూ పొందింది వాళ్ళు రిజల్ట్ అందరూ చెప్తారన్నమాట. మనం వెళ్ళిన లైఫ్ స్టైల్ డేలోనే కాదు, ఫ్యామిలీ డేలోనే కాదు, ఒక్కో ఈవెంట్లోని మనం కొత్త కొత్త విషయాలన్నీ నేర్చుకోవచ్చు అన్నమాట. నాకు కాళ్ళ నొప్పులు అయితే చాలా బాగా తగ్గినాయండి. అలానే గ్యాస్ ట్రబుల్ తగ్గింది, బీపీ తగ్గింది, మెయిన్ వెయిట్ లాస్ అయ్యాను, చెడు కొలెస్ట్రాల్ అంతా తగ్గించుకున్నాను. నా హెల్త్ అయితే చాలా బాగుందండి. అలానే మీ అందరి హెల్త్ కూడా బాగోవాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను ఏం తాగుతున్నానో అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్న ఫోన్ నెంబర్ని ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, నేను చెప్తాను. అలానే మా మేడంతో మాట్లాడించాలని మాట్లాడిస్తానండి. వీళ్ళందరూ కూడా నేను జాయిన్ చేసిన వాళ్ళు ఉన్నారండి, అలానే వాళ్ళు జాయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇది అలాగా హెల్ప్ చేసుకుంటూ వెళ్ళాలండి ఈ జర్నీ అయితే మాత్రం. మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇతర ఆరోగ్యం మీద కూడా ఫోకస్ చేయొచ్చు అన్నమాట మనం. ఇలాగా జర్నీ జరుగుతుందండి.